నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అని యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే గిన నా వెనక భాగానున్న మిర్చి నార్లు కానీ, అలాగే నా ముందర భాగానున్న ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ నారలన్నీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతుల కొరకు, అంటే రైతుల సొంతంగా విత్తనాలు అయితే వేసుకోవడం జరిగింది. అంటే వాటి ధరలు అయితే చెప్పలేను కానీ ముప్పై పైసల నుంచి చాలామంది నలభై పైసల వరకు నర్సరీ వాళ్ళకైతే డబ్బునైతే వెచ్చించి ఈ నార్లు అయితే పోయడం జరిగింది. అంటే చాలామంది అడుగుతున్నారు, అన్న ఏ ఏ ఏ నార్లు ఎక్కువగా సేల్స్ అవుతున్నాయి ఈ సంవత్సరం అని అడిగితే గిన నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫుల్ అయితే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ అయితే హైప్ చేయండి. అంటే లైక్ చేసిన తర్వాత కింద హైప్ బటన్ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఇక చూసుకున్నట్లయితే మనకు నార్లు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే ఫుల్ క్లారిటీగా చూపిస్తాను. ఇదంతా వచ్చేసి పొలికి గడేకల్లు ఎక్కువగా టూ జీరో ఫోర్ త్రీ అనే విత్తనం అయితే ఎక్కువగా సాగు చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ నర్సరీ వాళ్ళ అనుమతి మేరకు అయితే ఈ వీడియో తీయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా మటుకు నర్సరీలలో నారు ఎక్కువగా ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ నర్సరీలు మొత్తం నిండిపోయి ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో చాలామంది విత్తనాలు వేపిస్తున్నారు. అలాగే టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువగా వేయడం జరిగింది. అది కూడా ఎందుకనేది మన వీడియోలో డైలీ చూసే రైతులకైతే అర్థమవుతుందన్నమాట. ఇక ఆ పక్కల నర్సరీ కూడా ఒక ఎకరా ఉంటుందన్నమాట. అది కూడా టూ జీరో ఫోర్ త్రీ అయితే నిండిపోయిందనమాట. చాలామంది కొన్ని రకాలు సమంత అంటే మెలినా సీడ్స్ వారిది సమంత వన్ ఫోర్ త్రీ కానీ చాలామంది సాగు చేసినారు. అయినా టూ జీరో ఫోర్ త్రీని ఒరిజినల్ సెగ్మెంట్స్ ఎక్కువగా ఉండడం జరిగింది. ఇది కూడా ఎందుకంటే విత్తనాలు రేట్స్ తక్కువగా ఉన్నాయన్న నెపంతో చాలామంది కొనుగోలు చేసుకుంటున్నారు. వాటి ప్రకారం వీళ్ళు విత్తనాలు అయితే వేసుకోవడం జరిగింది. జర్మినేషన్ కూడా బాగా వచ్చినాయి రైతులు అయితే. నాకు తెలిసి ఇక్కడున్న ఈ నర్సరీ మొత్తం చూసుకున్నట్లయితే ఇది బుదగవి దగ్గరే ఉంది చా నర్సరీ. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క నార మనకు రైతులు పోసిన నారకు అయితే ఒక నైంటీ పర్సెంట్ అయితే జర్మినేషన్ వచ్చినాయి. ఒక టెన్ పర్సెంట్ లేకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ అబోవ్ కొంచెం వచ్చిండదు. హండ్రెడ్కి ఒక ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ అయితే మనకు జర్మినేషన్ అయితే రావడం జరిగిందనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువగా సాగు అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. చాలామంది సీడ్స్ వైపు వెళ్ళిపోయినారు. ఈ లావు రకం డబ్బి అలాగే కడ్డీ రకాలైతే గిన ఎక్కడ సాగు తక్కువగానే ఉంది. ఎందుకంటే మిర్చి చాలా ఏరియాలలో తిరుగుతున్నాం. ఈరోజు వచ్చేపటికి ఉరవకొండ విజిట్ అయితే రావడం జరిగిందనమాట. ఈ ఏరియాలలో కూడా చాలామంది నర్సరీల్లో నుంచే నారు తీసుకొని వెళ్ళి చాలామంది ఇప్పుడు ఖాళీ స్థలాలు ఉన్నాయి, అంటే ఖాళీ ప్లేసెస్ ఉన్నాయి. ఇప్పుడు రైతులు చేలల్లో ఇంకా ఏం బోదెలు తోలుకోలేరు, ఈ వర్షం పడుతుంది కాబట్టి చాలామంది ఇట్లా బోదెలు తోలుకొని ఇంకా పదహైదు నుంచి ఇరవై రోజులు అయితే ఈ నార్లు అయితే నాటుకునేకైతే అవకాశం చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక పదహైదు రోజుల నార్లు అయితే ఉంటాయి. అంటే టెన్ డేస్కి అయితే మనకు జర్మినేషన్ అనేటివి వచ్చి మొలకలు అయితే ఏర్పడతాయి. వాటి తర్వాత స్ప్రేయింగ్లు ఇచ్చుకుంటారు వీళ్ళు. ఇచ్చుకున్న తర్వాత ఈ నార్లు అనేవి ఇలా ఉన్నాయన్నమాట. ఒకటే లెవెల్లోనే ఉన్నాయి. అంటే ఒక్కటేసారి సాగుకు వస్తుంది అనమాట. ఇది ఇంత చూసుకున్నట్లయితే ఎక్కడే కానీ చిన్న మొలక దశలో ఉన్న సెంటెన్స్ అయితే ఎక్కడ లేవు. ఇక్కడ చూసుకున్నట్లయితే నార్లు అయితే గిన ఇక్కడ చాలామంది విత్తనాలు కూడా పోపిస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి చాలామంది ఈ నర్సరీలో టూ జీరో ఫోర్ త్రీని ఎక్కువగా సాగు చేయడం జరిగింది. ఎందుకంటే మేజర్గా వచ్చి చాలామంది గత ఏడాది ఈ టూ జీరో ఫోర్ త్రీ సాగు చేసినారు. తక్కువగా సాగు చేసి ఈసారి పద్నాలుగు వేలు పదమూడు వేలు అమ్ముకుంటున్నా సిచ్యువేషన్తో చాలామంది ఈ టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువగా సాగు చేస్తున్నారు ఈ ఏరియాలో. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొన్ని ఏరియాలలో double five three one, two seven three, అలాగే three four one, three double five ఎక్కువగా సాగు చేస్తున్నారు. అలాగే మీరు ఏ పంట ఏ మిర్చి సాగు చేస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇక విత్తనాలు కూడా చాలామంది తక్కువ ధరకే వస్తున్నాయని ఆశపడి అయితే వేయటం లేదు. ఎందుకంటే మార్కెట్లలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్తో రేట్స్ అయితే లేవన్నమాట. కంపేర్ చేసే కూడా లేదు. ఎందుకంటే ఈ తగిన గిట్టుబాటు ధర వచ్చినా కూడా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు పదహైదు వేలకు మించి ఏ క్వాంటిటీ ఏ క్వాలిటీ కూడా పెద్దగా పోవటం లేదు. ఎందుకంటే ఒక డబ్బీ ఒక పదహారు నుంచి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు లోపల పోతుంది. కానీ అన్ని సెగ్మెంట్స్ అన్ని పదహైదు వేల లోపలే నడుస్తున్నాయి. అందుకే మిర్చి వైపు అయితే చాలామంది తక్కువగా చూడడం కూడా జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఎంఎస్పి రేటు మ్యాక్సిమం ప్రైస్ కూడా ఎక్కడా లేదు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ఉన్న. ఎందుకంటే ఆ సిచ్యువేషను వచ్చింది అంటే గిన రైతులు ఎంత ఇబ్బంది పడ్డారనేది కూడా ఆలోచన చేయాలి. గత నాలుగు సంవత్సరాల నుంచి ఒక రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం రేట్స్ వచ్చినాయి. కానీ మార్చిలో అంతకు తప్పనిచ్చి మళ్ళీ రెండు వేల ఇరవై మూడు రేట్లు వచ్చినా కూడా చాలామంది వదులుకోలేరు. రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు ఇట్లా మూడు సంవత్సరాల స్టాక్లు అయితే అట్లనే నిలబడిపోయినాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఎందుకంటే ఈ స్టాక్స్ అంతా చాలామంది ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది, ఈ ఏడు తక్కువ వేశారు, ఈ ఏడు త రేపేడు తక్కువ వేశారు అన్న నెపంతో చాలామంది సాగు చేసినారు. ఇప్పుడు కూడా ఇక్కడ సాగు చేసిన రైతులు కూడా ఎంత అప్పుల ఊబిలో ఉన్నారో కూడా తెలియదు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు కాకుండా రేపు పొద్దునైనా తినొచ్చు, ఈ మిర్చి తప్ప మనకు ఏది ప్రత్యామ్నాయ పంట లేదన్న ఆ సిచ్యువేషన్లోన రైతుల పరిస్థితి అయితే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. అది మళ్ళీ అధిక ధరలకు విత్తనాలు కొని మళ్ళీ సాగు చేసిన రైతులు కూడా మనం చూసుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ చూసుకోవచ్చు, మన నర్సరీ నర్సరీ మొత్తం పోసుకున్నారంటే చాలామంది ఒక్కో రైతు ఒక రెండు వందల గ్రాముల నుంచి మూడు వందల గ్రాములు అంటే ఒక ముప్పై నుంచి నలభై వేల మొక్క అంటే ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఇట్లనే సాగు చేసిన రైతులు ఉన్నారు. అంటే గత ఏడాది చూసుకున్నట్లయితే మనకు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఇట్లా కొన్ని ఊర్లు అయితే ఒక వేల ఎకరాల్లో సాగు చేయడం జరిగిందనమాట. ఒక్క ఊరనే చెప్పడం లేదు. ఈ సరౌండింగ్ అయితే ఈ పాల్తూరు ఈ ఏరియా అంతా సీడ్స్ ఎక్కువగా వేసుకున్నారు. చాలా మటుకు సీడ్సే ఎక్కువ వేసుకున్నారు అనమాట. లూజ్ డబ్బి లూజ్ కడ్డీ తక్కువగా వేశారు. ఎందుకంటే ఈ ఏడాది సేమ్ అదే రేట్సే నడుస్తున్నాయి కాబట్టి రైతులు కూడా ఇదే సెంటెన్స్ పాటిస్తున్నారు. అంటే ధర ఏ దానికి ఉందో దానికే కనెక్ట్ అవుతున్నారు అనమాట. అది కూడా బాగా గుర్తించాలి రైతులు కూడా. ధర తక్కువ ఉండేదాన్ని వేసుకోండి. మిర్చి ఎట్లా వేసుకునేది వేసుకుంటారు. నేను కూడా ఇది అవేర్నెస్ వీడియో అని మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఇది నర్సరీ పేరు కూడా చెప్పడం లేదు, ఎందుకంటే ప్రమోషన్ కింద వస్తుంది, మనకు అవసరం లేనిది. ఇది సాగు ఎంత ఉందనేది నేను రైతులకైతే తెలియపరచాలని అయితే ఈ వీడియో తీయడం జరిగింది. ఇక్కడ విత్తనాలు కూడా వేస్తున్నారు, వాళ్ళని అడుగుదాము. గత ఏడాదికి ఈ ఏడాదికి ఎంత తగ్గింది, అలాగే ఎంత విత్తనాలు వేస్తున్నారు, వాళ్ళకు ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుందాం వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఈ నర్సరీలలో చాలామంది రైతులు వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుందాము. ఈ సంవత్సరం ఎన్ని <clears throat> కేజీలు వేశారు ఒక్కో రైతు, వాళ్ళ దగ్గర పొద్దు నుంచి కూర్చొని వాళ్ళ విత్తనాలు అయితే సాగు చేస్తు వేస్తుంటారు అనమాట. అక్క, ఈ సంవత్సరం విత్తనాలు ఎంత మటుకు వేసినారు అక్క?
ఏం తక్కువే ఆంధ్ర వాళ్ళు, తక్కువే.
పోయినసారి మీకు ఎన్ని నర్సరీలు ఉన్నాయి ఇక్కడ?
మాకే నాలుగు ఉన్నాయి, నాలుగు ఎకరాలు.
నాలుగు ఉన్నాయి. అంటే గత ఏడాది ఫుల్ అయిందా?
ఏ ఏం చేస్తా, పుల్ అయింది ఈసారి. ఏం తగ్గు వేసినాము, ముప్పై ఐదు పైసలతో వేసినాము, ఏం గిడుతుంది గిట్టు.
గిట్టదా?
మీరు నలభై పైసలతో వేసింటే ఏడో
కాదు, ఇప్పుడు మిర్చి ఎక్కువ వేస్తున్నారా తక్కువ వేస్తున్నారా? అప్పుడే మీకు దగ్గరకు రైతులు వస్తుంటారు కదా.
తక్కువే ఆంధ్ర వాళ్ళు, కర్ణాటక వాళ్ళు వేసినారు.
కర్ణాటక ఎక్కువ వేసినారా?
కర్ణాటక ఎక్కువ వేసినారు. అంటే మామూలుగా వేసేవాళ్ళే కర్ణాటక వాళ్ళు.
అంటే ఇప్పుడు ట్రైలర్లలో ఇప్పుడు మీరు కూలీల సహాయంతో చాలామందికి డిమాండ్ ఎక్కువ ఉన్నా, ఈసారి ఏమైనా తగ్గిందా కూలీలకి లేకుండా?
ఏం తగ్గలేదు, అదే డిమాండే కూలి.
అట్లా కాదు, నేనేం అడుగుతున్నానంటే ఆ విత్తనాలు తీసుకొని వస్తే కూలీలు కూడా డిమాండ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, విత్తన సాగు ఎక్కువ ఉన్నట్లు లెక్కాచారం వేస్తాము. ఎందుకంటే ఇప్పుడు కేజీలు కేజీలు పోసుకునే రైతులు ఉంటారు. నేనేం అడుగుతున్నాను, రైతులకు ఒక ఇన్ఫర్మేషన్ తెలియాలన్నమాట. ఎందుకంటే ఏది ఎక్కువ వేస్తున్నారు, ఇప్పుడు మీ నర్సరీలో ఏది ఎక్కువ పోసుకున్నారు?
Two zero four three ఉంటుంది.
Two zero four three. అదే అండి వీడియోలో చెప్పాం కదా, టూ జీరో ఫోర్ త్రీ అయితే ఎక్కువగా వేయడం జరిగింది. ఇవి ట్రైలర్లో ఒక తొంభై ఎనిమిది హోల్స్ అయితే ఉంటాయి. దీంట్లో వాళ్ళు ట్రైల్ ప్రకారం అయితే వేసుకుంటున్నారు అనమాట. ఇక్కడ చూడండి, నువ్వెన్నేస్తావా డైలీ? అవా నీ వయసు వచ్చేళ్ళకే మేము పని చేయలేమేమో.
నేను వాళ్ళకి ఇచ్చేదే.
వాళ్ళకి వేసేదిలే,
అలకిచ్చేదనా?
వేసాక రాదు నాకు. దాని కాడ వరకు మూడు తినేస్తాను.
మూడా?
మూడు వందలు వేస్తుంది.
మూడు వందలు కాదు, మూడే.
ఇదండి వీళ్ళ విత్తనాల పరిస్థితి. అంటే ఎంత కొనుగోలు చేశారు. ఈ నర్సరీ మొత్తం టూ జీరో ఫోర్ త్రీనే ఎక్కువగానే ఉందన్నమాట.
ఏమో దుడ్డు ఇస్తావా?
ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువగా వేయడం జరిగింది. ఒక రైతులకు అవేర్నెస్ వీడియోగా ఈ వీడియో తీయడం అయితే జరిగిందనమాట. మన ఛానల్కి నా నచ్చింటే నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.